WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు, ఎలా ఉన్నారు?
శ్రీమాత్రే నమః. బాగున్నానమ్మా.
చాలా రోజులైంది, బిజీ బిజీ అయిపోయారు కొద్దిగా కార్యక్రమాలలో.
అవునమ్మా, బిజీ కొద్దిగా, కొద్దిగా బిజీ. కార్యక్రమాలు, యాత్రలు, ఈ మధ్యకాలంలో అరుణాచల క్షేత్ర దర్శనము, కాశీ క్షేత్ర దర్శనము, కొన్ని దర్శనాలు చేసుకొని వచ్చారమ్మా. చాలా అద్భుతంగా ఉంది. దాని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆ పాజిటివ్నెస్ తోనే మన స్టూడియోకి వచ్చారు.
పాజిటివ్ వైబ్స్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఉండాలి.
ఖచ్చితంగా.
అమ్మా
గురుగారు, రేపు శని త్రయోదశి వస్తుంది. ఆ రోజు విశిష్టత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి ముఖ్యంగా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. shani trayodashi శని భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. చాలామందికి జీవితంలో కర్మ ఫలితం అనేటటువంటిది వెంటాడుతూ ఉంటుంది. అంటే పోయిన జన్మలో చేసిన కర్మ ఫలితం కావచ్చు, ఈ జన్మలో చేసినటువంటి తప్పు ఒప్పులకు కావచ్చు, మనిషి అనేక రకములైనటువంటి దుఃఖములు అనుభవిస్తారు. కర్మ అంటే అర్థం ఏంటంటే దుఃఖములు అనుభవించడము. అలాగే మనం చేసిన పాపమును అనుభవించడమే కర్మ. ఈ కర్మ ప్రాయశ్చిత్తాన్ని మన జీవితంలో అనుభవించేలా చేసేటటువంటి వాడు శని భగవానుడు. అందుకే శనిని కర్మకారకుడు అని పిలుస్తుంటాం. జాతకంలో కర్మస్థానాధిపతి ఎవరు అంటే శని భగవానుడు, న్యాయకారకుడు ఎవరు అంటే శని భగవానుడు అని చెప్తూ ఉంటాం. కాబట్టి ప్రతి మనిషి జీవితంలో కష్టం పడనటువంటి వ్యక్తి లేడు, బాధపడనటువంటి వ్యక్తి ఉండడు. జీవితంలో ఏ కష్టం లేకుండా పెరిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో కష్టపడినటువంటి ప్రతి సూచన మనకు గుర్తొస్తూనే ఉంటూ ఉంటుంది. అలాంటి కష్టాల ఊబిలో కూడుకుపోయినటువంటి ప్రతి వ్యక్తి కూడా శని సమస్యలతో బాధపడుతున్నాడని అర్థం చేసుకోవాలి. జాతకం ఉందా లేదా, లేదా జాతకం ఉండి కూడా మనం ఈ రకమైనటువంటి పరిస్థితి అనుభవిస్తున్నాము అంటే దానికి కారణము మన జాతకంలో కర్మ ఫలితం ప్రారంభమయ్యింది. దాని కారణం చేతనే ఈ రకమైనటువంటి దారిద్ర్యాన్ని మనం అనుభవిస్తున్నాము అని అర్థం చేసుకోవాలి చాలా మట్టుకు.
ముందర తెలుసుకుని అర్థం చేసుకోవాలి, ఫస్ట్ పాయింట్.
రెండో విషయం ఏంటి అని అంటే కనుక, shani trayodashi నాడు ఏం చేస్తే మనం కొంచెం ఈ యొక్క కర్మ నుంచి కానీ, బాధ నుంచి కానీ, దుఃఖం నుంచి కానీ బయటపడగలుగుతాము అని అంటే కనుక, ఈ shani trayodashi నాడు శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఇష్టమైనటువంటి పనులు చేయాలి. ఏ వ్యక్తికైనా మనం ఇష్టం వచ్చినట్టు పనులు చేశామనుకోండి, అతని ఇంప్రెస్ మన మీద పడుతూ ఉంటుంది. మనం ఇంప్రెస్ అవ్వడానికి చాలా కారణమవుతూ ఉంటుంది. అలాగే భగవంతుడికి కూడా ఇష్టమైనటువంటి క్రతువులు కైంకర్యాలు చేస్తే కొంతవరకు మన మీద ఉన్నటువంటి కాస్త ఆ దుష్కర్మలను దూరం చేసేటటువంటి వాడు భగవంతుడు. అందులో గ్రహ సంచారంలో ఈ shani trayodashi నాడున ఏం ఆచరిస్తే మనకు కొన్ని బాధలు దుఃఖములు దూరం అయిపోతాయంటే, శనికి సంబంధించినటువంటి నల్లటి వస్త్రాన్ని శనికి సమర్పించడం.
నల్లటి నువ్వులను శనికి సమర్పించడము. అలాగే శనికి సంబంధించినటువంటి ఇంకా ఇష్టమైనటువంటిది ఏంటి అంటే జంబి వృక్షం ఉంటుంది కదా, ఆ జంబి వృక్షములను కట్టెలను చిన్న చిన్న పుల్లలుగా తీసుకొని వచ్చి ఆ శమి వృక్షం యొక్క ధూపాన్ని ఆ స్వామి వారి దగ్గర చూయించడం. ఇది చాలా మందికి తెలియదు, ఈ పద్ధతి కూడా ఎవరు కూడా చేసి ఉండరు. మీ జీవితంలో శని మిమ్మల్ని పీడిస్తున్నాడు, బాధిస్తున్నాడు, లేదా చాలా మట్టుకు కొన్ని రాసుల వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. మీ జాతకంలో శని ప్రభావం తగ్గాలి అంటే జంబి వృక్షం ఉంటుంది. జంబి వృక్షం అంటే తెలుసు, దసరా రోజు మనము ఈ యొక్క తెంపుకొస్తాం కదా బంగారం అని చెప్పి, ఆ శమి వృక్షం యొక్క ఎండినటువంటి పుల్లలను తీసుకొని వచ్చి నవగ్రహాలలో శని భగవానుడు ఉన్నటువంటి ప్రదేశంలో ఆ ఒక కంచు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ తీసుకొని చిన్న చిన్న పుల్లలుగా తీసుకొని వచ్చి ఆ శని భగవానుడు ముందర అవి వెలిగించండి. దాని యొక్క ధూపము వల్ల అవి ఎప్పుడైతే మొత్తము భస్మం అయిపోతాయో మీ జాతకంలో మీ కర్మ ఫలితము, దుఃఖ ఫలితము, పాప ఫలితము అన్నీ భస్మం అయిపోతాయి. చాలా విశేషమైనటువంటి క్రియ. ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోండి. శనికి సంబంధించినటువంటి నల్ల నువ్వులతో చేసినటువంటి లడ్డు, మనం సంక్రాంతి రోజున బెల్లపు లడ్డులను చేసుకోండి, నువ్వులు బెల్లం కలిపి.
నువ్వులు
అలాగే ఈ యొక్క shani trayodashi నాడు నల్ల నువ్వులు బెల్లము ఈ రెండింటిని కలిపి ఉండలాగా చేసి శనికి నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మీ జీవితంలో అనేక రకములైనటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, రోగ సమస్యలు దూరం అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే నల్ల నువ్వులతో దీపం వెలిగించడం. shani trayodashi నాడు వీలైతే శని భగవానుడి దగ్గర నల్ల నువ్వులతో, అంటే ఈ నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె ఉంటుంది, నువ్వుల నూనె, ఆ నువ్వుల నూనెతో భగవంతుడికి దీపారాధన చేయండి. లేదు అంటే అఖండ దీపం అని చెప్తూ ఉంటాం. అఖండ దీపం అంటే అదే నల్లటి వస్త్రాన్ని కొద్దిగా పెద్దదిగా కట్ చేసుకొని దాంట్లో నవధాన్యాలు వేసి దానిపైన ఒక వత్తిలాగా చేసేసి దాన్ని అఖండ వత్తిని ఆ వత్తిలాగా చేసి దాన్ని దీపం వెలిగించడం. ఈ రకమైనటువంటి పద్ధతులు చేస్తే నీకున్నటువంటి శనిగ్రహ దోష పీడలన్నీ కూడా తొలగిపోతాయి. అందులో shani trayodashi ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే శని త్రయోదశి నాడు పుట్టాడు. శనికి ఇష్టమైనటువంటి తిథి శనివారం కాబట్టి shani trayodashi వచ్చింది అని అంటే ఆ రోజున శని భగవానుడికి చేసే ప్రతి ఒక్క పూజా విధానము మన జాతకంలో ఉన్నటువంటి కర్మ ఫలితాలను తొలగింపజేస్తుంది. అందుకే శనివారం shani trayodashi వస్తే ఈ రకమైనటువంటి పద్ధతులు పాటించాలి. మళ్ళీ శనికి ఇష్టమైనటువంటి పువ్వులు ఏమిటి అంటే నీలి రంగులో ఉన్నటువంటి పుష్పాలు, దాన్ని శంఖ పుష్పములు అని అంటాం. అవి నీలి రంగులో ఉంటాయి శంఖ పుష్పాలు. ఆ శంఖ పుష్పాలను సమర్పించడము. లేదు అంటే చామంతి పువ్వులలో కూడా నీలి రంగుల చామంతులు ఉంటాయి. ఆ నీలి రంగులో ఉన్నటువంటి చామంతి పువ్వులు భగవంతుడికి సమర్పించడం. అందుకే నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రం. స్వామివారు నీల ఛాయలో ఉంటారు. నీలి రంగు ఎట్లా నల్లగా ఉండడు స్వామివారు, నీలి రంగు ఎలాగైతే ఉంటుందో ఆ ఛాయలో ఆ వర్ణంలో ఉంటాడు. కాబట్టి ఆ స్వామివారికి నీలి రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆ నీలి రంగులో ఉన్నటువంటి పుష్పాలను సమర్పిస్తే గనక భగవంతుడు అత్యంత ప్రసన్నుడైపోయి, అబ్బా నాకు ఇష్టంగా ఇన్ని చేశాడురా నాయన, నేను ఎలాగైనా అతని కర్మ ఫలితాన్ని దూరం చేయాలి అని చెప్పి శని భగవానుడు ఆలోచిస్తాడన్నమాట. అందుకే ఎవరికైనా మనం ప్రీతికరంగా ఏదైనా చేసామనుకో సంతృప్తి పడతాడు. అబ్బా ఇతనికి ఏదైనా సహాయం చేయాలని ఒక మనిషే అంత ఆలోచించినప్పుడు భగవంతుడు ఇంకా ఎంత ఆలోచిస్తాడు. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోవడం ద్వారా మనిషికి శనిగ్రహ దోష పీడలన్నీ తొలగిపోతాయి. నీ జీవితంలో ఆపత్కాలం, విపత్తు కాలము, లేదా యమగండ కాలము, లేదా నీకు ఎవరైనా ఏదైనా ఆపద చేయాలని ఎవరైనా అనుకున్నా అలాంటివన్నింటినీ దూరం చేసేస్తాడు. కాబట్టి శనికి ఈ రకమైనటువంటి పూజాది క్రతువులు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రాసులు ఏంటి అంటే కనుక కుంభరాశి, మీనరాశి, మేషరాశి వారు చేసుకోవాలి. అలాగే సింహరాశి వారు కూడా చేసుకోవాలి. ఎందుకంటే సింహరాశికి అష్టమ శని నడుస్తుంది. అలాగే ధనస్సు రాశి వారికి కూడా చేసుకోవాలి. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైంది. కాబట్టి ధనస్సు రాశి వారు, సింహరాశి వారు, కుంభ, మీన, మేషరాశి వారు, ఈ రాశి వారు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన పద్ధతులు పాటించండి. మీరు పాటించిన మరుక్షణము మీరు శుభవార్త వింటారు, అదృష్టవంతులవుతారు, రాబోయే విపత్తుల నుంచి దూరం అయిపోతారు. ఈ రకమైన పద్ధతులు చేసుకోండి అమ్మా. ఏదైనా మంత్రం పఠించాలి, గురువు గారు నేను ఇంట్లోనే ఉంటాను, నాకు అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదండి, నాకు కొంచెం హెల్త్ సహకరించదు అని అనుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే ఒక రాగి పళ్ళెం తీసుకోండి. ఆ రాగి పళ్ళెంలో వీలైతే ఒక రూపాయి నాణ్యం వేసుకోండి, లేదా ఒక పోక వక్క పెట్టుకోండి. ఈ పెళ్లి పోక అంటూ ఉంటాము, ఆ పోక వక్క పెట్టుకొని దాన్ని శని ప్రతిమగా భావన చేసుకొని దానికి కాస్త నీటితో, గంధంతో, పసుపు కుంకుమతో కడిగేసి చక్కగా దానికి గంధముతో కుంకుమతో అలంకరణ చేసి దాన్నే శని భగవాను ప్రీతిగా చేసుకొని ఏం చేస్తారంటే శంఖ పుష్పాలు తీసుకోండి. నీలి రంగులో ఉంటాయి శంఖ పుష్పాలు, లేదా చామంతి పూల్లో కూడా నీలి రంగు చామంతి పూలు ఉంటాయి, అవి తీసుకోండి. అవి తీసుకొని శనికి సంబంధించిన మంత్రం చెప్తాను. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రం చెప్పుకుంటూ అది 108 సార్లు చెప్పుకుంటూ 108 పువ్వులు ఆ పల్లెల్లో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మరుసటి రోజున ఆ పల్లెల్లో ఉన్నటువంటి పూలు ఆ పోక వక్క నీటిలో నిమజ్జనం చేసేయండి. ఇలా చేసినా మీకు అత్యంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఇది ఇంట్లో చేసుకోవాల్సిన సులువైనటువంటి మార్గం.